Telugu రాష్ట్రాల ప్రజలకు సంక్రాంతి అంటే చాలా ప్రత్యేకమైనది. దాంతో దేశం నలుమూలల నుంచి తెలుగువారు పెద్ద సంఖ్యలో సొంతూళ్లకు పయనమవుతున్నారు. అయితే ప్రయాణానికి మాత్రం భారీ వ్యయ ప్రయాసలు తప్పడం లేదు. రైళ్లలో ఇప్పటికే రిజర్వేషన్లు అయిపోగా ఆర్టీసీ బస్సుల్లోనూ దాదాపు టికెట్లు దొరకని పరిస్థితి ఉంది. విమాన టికెట్ల ధరలకు రెక్కలొచ్చాయి. దీంతో పలు ప్రైవేటు బస్సుల యజమానులు అడ్డగోలు దోపిడీకి తెరతీస్తున్నారు. పండక్కి ఎలాగైనా సొంతూళ్లకు వెళ్లాలన్న ప్రజల ఆసక్తిని క్యాష్ చేసుకుంటున్నారు. అడ్డగోలుగా ఛార్జీలు పెంచేస్తున్నారు. ప్రైవేటు స్లీపర్ ఏసీ బస్సుల్లో హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి గరిష్టంగా 7,000కు పైగా వసూలు చేస్తున్నారు. ఆదిలాబాద్కు 2,300, మంచిర్యాలకు 3,500 తీసుకుంటున్నారు. జనవరి 9 నుంచి 12 వరకు రైళ్లు, బస్సులు, విమాన టికెట్లకు డిమాండ్ అధికంగా ఉంది. సంక్రాంతి పండగ దగ్గర పడే కొద్దీ ప్రైవేటు బస్సులో టికెట్ల ధరలు భగ్గుమంటున్నాయి. దూర ప్రాంతాలకు వెళ్లేవారు స్లీపర్ బస్సులకు ప్రాధాన్యమిస్తారు. దీంతో లోయర్ బెర్తులకు, కొన్ని బస్సుల్లో ముందు వరుస సీట్లకు అదనంగా వసూలు చేస్తున్నారు. టికెట్ ఛార్జీలపై జీఎస్టీ కూడా వసూలు చేస్తున్నారు. జనవరి 12న హైదరాబాద్ నుంచి విశాఖకు ఓ ప్రైవేటు ఏసీ స్లీపర్ బస్సులో టికెట్ ధర 6,999 రూపాయలు, జీఎస్టీ 349 రూపాయల 95 పైసలు కలిపి మొత్తం 7,348 రూపాయల 95 పైసలు వసూలు చేస్తున్నారు. తెలంగాణలో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలకు బస్సుల డిమాండ్ అధికంగా ఉంది. ఆర్టీసీతో పాటు ప్రైవేటు ఆపరేటర్లు అదనపు బస్సులు నడుపుతున్నారు. హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్కు జనవరి 13న ఆర్టీసీ స్లీపర్ బస్సులో సీటు టికెట్ 810 రూపాయలు. అదే ఓ ప్రైవేటు బస్సులో ఛార్జీ 1,200. స్లీపర్ బర్త్ టికెట్ కోసం ఆర్టీసీ బస్సులో 1,040 రూపాయలు అయితే ఓ ప్రైవేటు బస్సులో దాని ధర 2,300 రూపాయలు. మంచిర్యాలకు ఆర్టీసీ బస్సులో బెర్త్ ధర 860 రూపాయలు అయితే ఓ ప్రైవేటు బస్సులో ఏకంగా 3,700గా నిర్ణయించారు. విమాన ప్రయాణ టికెట్లు సైతం దాదాపు మూడింతలయ్యాయి. జనవరి 11న హైదరాబాద్ విశాఖపట్నం టికెట్ ధరలు 10,1900 రూపాయల నుంచి 13,536 రూపాయల వరకు ఉన్నాయి. సాధారణ రోజుల్లో టికెట్ సుమారు 3,900 రూపాయలు ఉంటుంది. హైదరాబాద్ విజయవాడ విమాన టికెట్ సాధారణంగా 2,600కే దొరుకుతుంది. సంక్రాంతి సమయంలో కనీస ధర 6,981 రూపాయలు, గరిష్టంగా 16,000కు పైగా ఉంది. హైదరాబాద్ నుంచి రాజమహేంద్రవరం విమాన టికెట్ల ధరలు 10, 12 తేదీల్లో కనిష్టంగా 7,135 రూపాయలు, గరిష్టంగా 15,000కు పైగా ఉన్నాయి.
ప్రైవేటు ఆపరేటర్లు అడ్డగోలుగా ఛార్జీలు పెంచుతున్నా నియంత్రించడంలో రవాణా శాఖ ప్రేక్షక పాత్ర పోషిస్తోంది. ఛార్జీల దోపిడీ వెబ్సైట్లు, యాప్లలో కనిపిస్తున్నా కట్టడికి అధికారులు ప్రయత్నం చేయడం లేదు. సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నానికి 2 వందే భారత్ రైళ్లున్నా వీటిలో టికెట్లు ఎప్పుడో అయిపోయాయి. ఈ నెల 8 నుంచి 12 వరకు రిగ్రెట్ ఉంది. భగీరథలో 7 నుంచి 12వ తేదీ వరకు ఇదే పరిస్థితి. గోదావరి, విశాఖ, జన్మభూమి, ఫలక్నుమా, కోనార్క్, ఈస్ట్ కోస్ట్ ఇలా ప్రధాన రైళ్లలో నిలుచొని ప్రయాణించేందుకు టికెట్లు దొరికే పరిస్థితి లేదు. ఈ రైళ్లలో వెయిటింగ్ లిస్టు పరిమితి కూడా దాటేసి రిగ్రెట్కు చేరింది. దక్షిణ మధ్య రైల్వే కొన్ని ప్రత్యేక రైళ్లను ప్రకటించినా ఆన్లైన్లో నిమిషాల వ్యవధిలోనే టికెట్లు అయిపోతున్నాయి. దూరం, ప్రయాణ తరగతిని బట్టి ప్రత్యేక రైళ్లలో ఒక్కో ప్రయాణికుడిపై 70 నుంచి 320 రూపాయల వరకు అదనపు భారం పడుతోంది. ఈ నెల 10 నుంచి 13 వరకు అన్ని ప్రధాన రైళ్లలో ఇదే పరిస్థితి. ఇక సంక్రాంతికి ఏపీఎస్ఆర్టీసీ హైదరాబాద్ నుంచి ఏపీలోని వివిధ ప్రాంతాలకు 9 నుంచి 12వ తేదీ వరకు 2400 ప్రత్యేక బస్సులను వేసింది. అదనపు ఛార్జీలు లేకపోవడంతో వీటికి విపరీతమైన డిమాండ్ ఉంది. 10న హైదరాబాద్ కాకినాడకు 9 స్పెషల్, 8 రెగ్యులర్ బస్సులు ఉంటే వాటిలో ఒక్క సీటు ఖాళీ లేదు. అన్ని రూట్లలో ఇదే పరిస్థితి. అలాగే టీజీఎస్ఆర్టీసీ తెలంగాణ పరిధిలోనూ హైదరాబాద్ నుంచి ఏపీలోని వివిధ ప్రాంతాలకు 6432 ప్రత్యేక బస్సులను వేసింది. హైదరాబాద్ నుంచి కాకినాడకు 10వ తేదీన 3 రెగ్యులర్ బస్సులు నడుపుతోంది. 9 ప్రత్యేక బస్సులు వేసినా చాలడం లేదు. ప్రత్యేక బస్సుల్లో 50% అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నా సీట్లు దొరకడం లేదు. తిరుగు ప్రయాణంలో బస్సులు ఖాళీగా వచ్చే అవకాశం ఉండటంతో 50% అదనంగా వసూలు చేస్తున్నట్లు చెప్పారు. బెంగళూరులో తెలంగాణకు చెందిన IT ఉద్యోగులు అధిక సంఖ్యలో ఉంటున్నారు. వారు పండక్కి వచ్చేందుకు సిద్ధమవుతుండటంతో అటు నుంచి కూడా బాదుడు ఎక్కువగానే ఉంది. ఓ ప్రైవేటు బస్సులో ఈ నెల 12న గరిష్టంగా బెంగళూరు నుంచి హైదరాబాద్కు 9,999 రూపాయలు వసూలు చేస్తున్నారు.